హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇక్కడ మీరు చూసేది మా కొత్త ఇంట్లో కొన్ని రకాల పళ్ళు Harvest చేసుకోవడం, అలాగే కరివేపాకు, కొన్ని మల్లె పువ్వులు ఉంటే Harvest చేసాము. మల్లె పువ్వులు కట్ చేసుకోవడానికి నేను మా అమ్మ ఇంటి దగ్గరికి వెళ్ళాము. వెళ్ళేసరికి మల్లె పువ్వులన్నీ ఫుల్గా విచ్చుకొని ఉన్నాయి. విచ్చుకున్న పువ్వులు అలాగే మొగ్గలు కూడా కట్ చేసుకున్నాం. అలానే దానిమ్మకాయలు కూడా కొన్ని మంచి కలర్ వచ్చాయండి. గింజలు మాత్రం చాలా స్వీట్గా ఉంటాయండి, బట్ లోపల సీడ్ ఉంటుంది కదా, అది చాలా గట్టిగా ఉంటుంది. అందుకని వాటిని తినడం బదులు ఎక్కువ జ్యూసెస్కే వాడతాను. ఈవినింగ్ అయ్యేసరికి ఒక రెండు కాయలు మిక్సీలో వేసామనుకోండి, నాలుగు గ్లాసులు జ్యూస్ అవుతుంది. మనం ఇలా సీడ్స్ తినలేకపోతే అలా జ్యూస్ వేసుకొని తాగొచ్చు. బయట అన్నీ మనకు కెమికల్ ఫర్టిలైజర్స్ వేసి పెంచుతారు కదా, వాటిని తెచ్చుకొని ఇంకా తినే బదులు ఈ కాయలతో జ్యూస్ చేసుకోవడం బెటర్ కదా అని చెప్పేసి ఉంచాను. ఫస్ట్ అనుకున్నాను ఈ చెట్టు తీసేద్దాం, సీడ్ చాలా గట్టిగా ఉందని. బట్ ఇన్నిన్ని కాయలు వస్తుంటే రోజు జ్యూస్కి యూజ్ అవుతున్నాయండి. ఒక్కొక్కసారి వెళ్ళినప్పుడల్లా ఒక పది కాయలు తెచ్చుకుంటున్నాను, అవి జ్యూస్కి పనికొస్తున్నాయి. ఇక్కడ మామిడి చెట్టుకు మా అమ్మ మామిడికాయలు ఏమన్నా మిగిలాయా అని వెతుకుతుంది. ఈ సంవత్సరం ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ కాయలు కాసుండొచ్చు. లాస్ట్ ఇయర్ అంటే రెండు వందల నుంచి మూడు వందల కాయల మధ్యలో వచ్చాయంటండి అవి. ఈ ఇయర్ అసలు పెద్దగా కాపులేదు ఈ చెట్టుకి. అంటే ఒక నాలుగైదు నెలల నుంచి దీనికి వాటర్ కానీ ఎలాంటి ఫర్టిలైజర్స్ ఇవ్వలేదు, అయినా కూడా ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ కాయలు వచ్చాయి. ఇవి పచ్చికాయలే తినడానికి చాలా బాగున్నాయండి బంగినపల్లివి. మేము ఇల్లు కొన్న తర్వాత లోపల వర్క్ చేయించాం కదా, అప్పుడు వర్కర్స్ ఉండే వాళ్ళందరూ కాయలు కోసేసుకున్నారు. తలా రెండు కాయలు మూడు కాయలు రోజు అలా కోసేసుకున్నారు. సో ఏం కాయలు మిగిలలేదు. మేము ఒక ఇరవై కాయల వరకు కోసుకుని ఉండొచ్చాము. మా మమ్మీ డాడీకి పచ్చికాయలు అంటే చాలా ఇష్టము. ఉప్పు కారం వేసుకొని కట్ చేసుకొని తింటారు. సో అందుకనే వెళ్ళినప్పుడల్లా ఒక ఐదారు కాయలు అలా కట్ చేసుకొని వచ్చేదాన్ని. ఈ ఇయర్ అయితే ఆ చెట్టుకి పండిన మామిడికాయ అయితే టేస్ట్ చూడలేదు. నెక్స్ట్ ఇయర్కి బాగా ఫర్టిలైజర్స్ ఇచ్చి బాగా పెంచుతానండి ఆ మొక్కను. ఒక పెద్ద పాదు చేపించి దానికి వాటర్ కానీ అలాగే ఆర్గానిక్ పద్ధతిలో ఫెర్టిలైజర్స్ కానీ ఇస్తాను. చూద్దాం నెక్స్ట్ ఇయర్కి ఎలా కాస్తుందో. ఇంకా ఇక్కడ మల్లె చెట్టు అయితే అసలు ఎలాంటి ఫర్టిలైజర్స్ ఇవ్వకపోయినా విపరీతంగా పువ్వులు పూస్తుంది. ఈ ఇయర్కి లాస్ట్ ఒక ఆరు మామిడికాయలు కొన్ని దానిమ్మకాయలు కట్ చేసుకొని మా అమ్మ నేను ఇంటికి వచ్చాము. అలాగే ఒక కవర్ నిండా మల్లె పువ్వులు కూడా ఉన్నాయండి. మల్లె పువ్వులు వీడియో క్లిప్ తీయడం మర్చిపోయాను. విడిగిన పువ్వులు అయితే ఒక పెద్ద కవర్ నిండా వచ్చాయి. అవన్నీ కట్ చేసుకొని గేట్కి లాక్ చేసేసి నేను మా అమ్మ వచ్చాము. ఈ ఇల్లు వచ్చేసి మా ఇంటికి దగ్గరే అండి. హార్డ్లీ ఒక ఫైవ్ మినిట్స్ ఉంటుంది కార్లో. ఫోర్ డేస్కి ఒకసారి ఫైవ్ డేస్కి ఒకసారి అలా వెళ్తూ ఉంటాము.
నెక్స్ట్ మళ్ళీ ఒక ఫోర్ డేస్ తర్వాత వెళ్ళి దానిమ్మకాయలు కట్ చేసుకోవాలి. ఇంకా కొన్ని కాయలు ఉన్నాయి కలర్ వచ్చినవి, ఇవి అయిపోయిన తర్వాత అవి కట్ చేసుకోవాలి. కరివేపాకు చెట్టు అయితే మొన్నటి వరకు పుల్లలాగా ఉన్నిందండి, అసలు ఎలాంటి చిగురు లేకుండా. వర్షం పడేసరికి ఫుల్ చిగురు వచ్చేసింది, చాలా బాగుంది. ఇంటి ముందు ఒక నాలుగైదు మాన్లు ఉన్నాయండి, పిచ్చి మాన్లు, అంటే మనకు రోడ్ సైడ్ పెడతారు కదా అలాంటివి, చాలా పెద్ద మాన్లు అవి. ఒక నేరేడు చెట్టు మనకు ఉపయోగపడుతుంది, మిగతా ఏ చెట్లు ఉపయోగపడవు. బట్ ఏంటంటే పచ్చదనం, గ్రీనరీ బాగుంటుంది. ఇంటి లోపల కూడా వేప చెట్టు ఉందని చెప్పాను కదా, కిచెన్కి బ్యాక్ సైడ్ వేప చెట్టు కూడా ఫస్ట్ కట్ చేపిద్దాం అనుకున్నాం. మళ్ళీ ఇంట్లో వేప చెట్టు ఉండనీలే, దానివల్ల ఎన్నో మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి అని చెప్పి అలా ఉంచేసాం. బట్ నెక్స్ట్ ఇయర్ అయితే ఇంటి ముందున్న చెట్లన్నీ ఒక మూడు చెట్లు కట్ చేయించి అక్కడ రెండు మామిడి ఒక సపోటా అయితే పెడతానండి కంపల్సరీగా. ఎందుకంటే మనకు త్రీ ఫ్లోర్స్ అంత హైట్ అయ్యాయి పెద్ద పెద్ద చెట్లు, దానివల్ల ఏమి ఉపయోగం లేదు. అలాంటప్పుడు మనకు పనికొచ్చేవి పండ్ల మొక్కలు పెట్టుకుంటే బెటర్ కదా. ఎప్పుడో ఒకసారి టైం ఉన్నప్పుడు అవి కట్ చేయించి పండ్ల మొక్కలు అయితే పెట్టిస్తాను.
ఈ వీడియో మొత్తం చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. Thank you thank you for watching my videos.